బ్రహ్మాది వందే జగదేక వందే రంగే ముకుందే ముదితారవిందే గోవింద దేవాఖిల దేవదేవ శ్రీరంగ దేవతే నమతాం నమామి. శ్రీమతి రామానుజాయ నమః. జై శ్రీమన్నారాయణ. శ్రీ రంగనాథ స్వామి ప్రసన్న. కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో వేంచేసిన శ్రీ రంగనాథ స్వామి దేవస్థానం నందు అతి పురాతనమైన వైష్ణవ క్షేత్రం నందు దసరా నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు అనగా ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు పది రెండు వేల ఇరవై ఐదు వరకు అనగా పదకొండు రోజులు శ్రీ స్వామివారికి ఉదయము సాయంత్రం ప్రత్యేక పూజలు, అమ్మవార్లకు ప్రత్యేక అలంకారములతో వైభవంగా శ్రీ ప్రతి ఒక్కరు ప్రతిరోజు ఒక భక్తుని ద్వారా వైభవంగా ఈ దేవాలయం నందు పూర్వం నుంచి సాంప్రదాయం ప్రకారం జరుగుతున్నవి. అదేవిధముగా ఇరవై రెండవ తేదీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారము, ఇరవై మూడవ తేదీ గాయత్రీదేవి అలంకారము, ఇరవై నాలుగవ తేదీ అన్నపూర్ణాదేవి అలంకారము, ఇరవై ఐదవ తేదీ కాత్యాయని దేవి అలంకారము, ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారము, ఇరవై ఏడవ తేదీ శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారము, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ మహాచండీ దేవి అలంకారము, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి దేవి అలంకారము, ముప్పై తేదీ దుర్గాదేవి అలంకారము, ఒకటవ తేదీ పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం మహిషాసుర మర్దిని అలంకారము, రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం విజయదశమి శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారములతో ఈ పది ఈ పదకొండు రోజులు శ్రీ అమ్మవార్లకు స్వామివార్లకు వైభవంగా అలంకారములతో పుష్పాలంకరణతో వైభవంగా పూజా కార్యక్రమాలు భక్తుల ద్వారా ఏర్పాటు చేయడమైంది. అదేవిధంగా పదవ రోజు తె తెల్లవారుజామున స్వామివారికి బిందె సేవ, మహాపూజ అభిషేకము, సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి వారు ఉత్సవమూర్తులు ఊరేగింపుగా గ్రామంలో బయలుదేరి శమి వృక్షమునందు ప్రత్యేక పూజలు జరిపించి బాణసంచా కార్యక్రమాలతో పూజా కార్యక్రమం ముగించుకొని గ్రామోత్సవం ద్వారా దేవాలయం బయలుదేరి వస్తారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం శ్రీ రంగనాథ స్వామి దేవస్థానం నందు పాంచరాత్రాగమ శాస్త్ర ప్రకారము పూజా కార్యక్రమాలు జరుగుతున్నవి. అమ్మవారిని కూడా తీసుకున్నారు.